సాక్షాత్తు పరమేశ్వరుడే పార్వతీదేవికి చెప్పిన కథ. మహాశివరాత్రి అత్యంత పవిత్రమైన రోజు, శివునికి ఎంతో ప్రీతికరమైన రోజు. ఎవరైతే ఈ కథను భక్తి శ్రద్ధలతో వింటారో వారికి ఆ పరమశివుని యొక్క అనుగ్రహం లభిస్తుంది. అంతటి పవిత్రమైనటువంటి ఆ మహాశివరాత్రి కథను శ్రద్ధగా వినండి. ఒకనాడు కైలాసంలో మేరుపర్వత శిఖరంపై పార్వతీ పరమేశ్వరులు సుఖాసీనులై కూర్చున్నారు. ప్రశాంతమైనటువంటి ఆ వాతావరణంలో పార్వతీదేవి తన మనసులోని సందేహాన్ని పరమశివునితో చెప్పింది. ప్రభు, భూలోకంలో మానవులు పాపాలు చేస్తూనే ఉంటారు. వారు చనిపోయిన తరువాత వారి పాపాలను ఎలా పోగొట్టుకోగలరు? ఒకవేళ వారు భూమి మీద బ్రతికుండగానే ఏ వ్రతం చేస్తే వారికి మోక్షం లభిస్తుంది? తెలియజేయండి అని పార్వతీదేవి ప్రశ్నించింది. అప్పుడు భోలాశంకరుడు చిరునవ్వుతో ఈ విధంగా బదులిచ్చాడు. దేవి, మహాశివరాత్రి వ్రతం అత్యంత పవిత్రమైంది. మాఘమాస బహుళ చతుర్దశి నాడు ఈ వ్రతాన్ని ఆచరించాలి. తెలిసి చేసినా తెలియక చేసినా ఈ వ్రతం చేస్తే చాలు, యముని భయం దూరమవుతుంది, ముక్తి లభిస్తుంది. దీనికి దృష్టాంతంగా ఒక అద్భుతమైన కథను చెప్తాను, జాగ్రత్తగా విను అని ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. పరమశివుడు పార్వతీదేవితో చెప్పినటువంటి ఆ అద్భుతమైన కథ. పూర్వకాలంలో మధ్యదేశంలో ఒక చిన్న గ్రామంలో చిత్రభాను అనే వేటగాడు ఉండేవాడు. అతను ప్రతిరోజు అడవికి వెళ్లి జంతువుల్ని వేటాడి తినేవాడు. అలాగే ఆ మాంసాన్ని అమ్మి తన కుటుంబాన్ని పోషించుకునేవాడు. తాను చాలా పేదవాడు. తన కూతురు పెళ్లికి కావలసిన డబ్బు లేకపోవడంతో ఎప్పుడు బాధపడుతూ ఉండేవాడు. చివరికి ఒక వ్యాపారి వద్ద అప్పు తీసుకుని తన కూతురికి పెళ్లి చేశాడు. ఆ విధంగా ఉంది తన పరిస్థితి. కానీ నిర్ణీత సమయంలో అప్పు తీర్చకపోవడంతో కోపగించిన ఆ వ్యాపారి అతన్ని పట్టుకుని చెరసాలలో బంధించాడు. ఆ రోజు యాదృచ్ఛికంగా మహాశివరాత్రి. చెరసాల వద్ద పండితులు భక్తులకు శివపురాణ కథలు వినిపిస్తున్నారు. చిత్రభానుడు కూడా ఆ పవిత్ర శివ కథల్లో శ్రద్ధగా ఉన్నాడు. గత్యంతరం లేక ఆ మాటలు తన చెవిన పడుతూనే ఉన్నాయి. ఇక సాయంత్రం అయినప్పుడు వ్యాపారిని బ్రతిమలాడుకున్నాడు. కాళ్ళా వేళ్ళా పడ్డాడు. దయచేసి ఈ రోజు నన్ను వదిలివేయండి, రేపటికల్లా అప్పు మొత్తాన్ని తీర్చేస్తాను అని ఎంతగానో వేడుకున్నాడు. ఆ వ్యాపారి తన మాటలు నమ్మి వదిలివేశాడు. ఇక చెరసాల నుండి విడుదలైనటువంటి చిత్రభానుడు వెంటనే మళ్లీ వేటకు బయలుదేరాడు. జంతువుల కొమ్ములు, దంతాలు, చర్మం, మాంసం అన్నిటినీ అమ్మి డబ్బు సంపాదించి రేపు వ్యాపారికి అప్పు తీర్చాలి అని మనసులో దృఢంగా నిశ్చయించుకున్నాడు. అడవి అంతా పిచ్చివానిలా తిరిగాడు. చాలా దాహం మరియు ఆకలి వేసింది. చివరికి ఒక చెరువు దగ్గరికి చేరుకున్నాడు. నీళ్లు తాగి చెరువు పక్కనే ఉన్నటువంటి ఒక పెద్ద మారేడు చెట్టు ఎక్కి కూర్చున్నాడు. ఇక్కడైతే ఖచ్చితంగా జంతువులు వస్తాయి, జంతువులు నీళ్లు తాగడానికి వచ్చినప్పుడు వాటిని వేటాడుతాను అని తన మనసులో అనుకున్నాడు. సమయం కోసం ఎదురు చూస్తూనే ఉన్నాడు. కానీ తనకు తెలియకుండానే ఆ చెట్టు కింద ఒక శివలింగం ఉంది. ఆ విషయం నిజంగానే తనకు తెలియదు. ఆ చెట్టు కొమ్మల మధ్య దాక్కోవాలి అన్న ఉద్దేశంతో చిత్రభాను అక్కడ ఉన్నటువంటి మారేడు ఆకులన్నిటినీ త్రుంచి మెల్లగా కింద పడేస్తున్నాడు. అతనికి తెలియకుండానే ఆ మారేడు ఆకులు ఆ శివలింగం మీద ఒక్కొక్కటిగా పడుతూ ఉన్నాయి. అది ఆ పరమశివునికి పూజ అయ్యింది. కాసేపటికి చీకటి పడింది. రాత్రి అయింది. అప్పుడే ఆ నీటి వద్దకు ఓ గర్భిణీ జింక నీళ్లు తాగడానికి వచ్చింది. చిత్రభాను వెంటనే బాణాన్ని గురిపెట్టాడు. ఆ విషయాన్ని గ్రహించినటువంటి ఆ జింక వేడుకుంటూ ఈ విధంగా అంది. ఓ వేటగాడా, నేను గర్భిణీ స్త్రీని. కొద్దిసేపట్లో నా బిడ్డకు జన్మనిస్తాను. నన్ను చంపితే రెండు అమాయక ప్రాణాలు పోతాయి. మహాపాపం కూడా నీకు తగులుతుంది. దయచేసి నా బిడ్డను కనే వరకు ఆగు. నా బిడ్డను కన్నాక మళ్ళీ వస్తాను. తన మాటలు విన్నటువంటి వేటగాడికి తన హృదయంలో జాలి కలిగింది. సరే వెళ్ళు, తిరిగి రావాలి కాని అని అన్నాడు. జింక సరే అంటూ వెళ్ళిపోయింది. కాసేపటికి మరొక జింక వచ్చింది. మళ్లీ చిత్రభాను బాణాన్ని సిద్ధం చేశాడు. ఆ జింక మళ్లీ తనతో ఈ విధంగా మాట్లాడి విన్నవించింది. వేటగాడా, నేను నా భర్తను వెతుకుతున్నాను. అతను ఎక్కడికి వెళ్ళాడో కూడా తెలియదు. నన్ను వెళ్ళనివ్వు, అతన్ని కలిసి మళ్ళీ వస్తాను. దయచేసి నా కోసం కాసేపు వేచి ఉండు అంటూ వేటగాణ్ణి బ్రతిమలాడుకుంది. వేటగాడి హృదయం మరింత కరిగింది. సరే వెళ్ళు, మాట మాత్రం తప్పకూడదు అంటూ కోపంతో అన్నాడు. ఆ జింక కూడా వెళ్ళిపోయింది. ఇంతలోనే తన పిల్లలతో కూడా మరొక జింక వచ్చింది. చిత్రభానుడు మూడవసారి బాణాన్ని సంధించి వేయబోయాడు. వెంటనే ఆ జింక ఈ విధంగా అంది. ఓ వేటగాడా, నేను పిల్లలతో వచ్చాను. నాకు కాస్త సమయం ఇవ్వు. నా భర్త దగ్గర సురక్షితంగా నా పిల్లల్ని వదిలేసి వస్తాను. పంచభూతాల సాక్షిగా నీకు ప్రమాణం చేస్తున్నాను. నన్ను నమ్ము, తప్పకుండా తిరిగి వస్తాను అంటూ వేటగాణ్ణి బ్రతిమలాడుకుంది. వేటగాడు ఆలోచనల్లో పడ్డాడు. నేను ఎలాగైతే నా పిల్లల గురించి, నా కుటుంబం గురించి ఆలోచిస్తున్నానో ఈ జింక పరిస్థితి కూడా అంతే కదా అని తన మనసులో బాధపడ్డాడు. మళ్లీ కరుణతో ఆ జింకను కూడా విడిచిపెట్టాడు. అది అక్కడి నుండి వెళ్ళిపోయింది. సూర్యోదయం దగ్గరలో ఉంది. వేటగానికి ఇంకా ఏమీ లభించలేదు. ఆకలి మరింతగా పెరిగిపోయింది. ఇంతలో నాలుగవ జింక వచ్చింది. అది మొదటి మూడు జింకల యొక్క భర్త. అది రాగానే ఇలా అంది. వేటగాడా, ఇప్పటి వరకు ఇక్కడికి వచ్చిన మూడు జింకలు కూడా నా ప్రియమైన భార్యలు. నువ్వు వాళ్ళని చంపేసి ఉంటే ఆ దుఃఖంతో నేను బ్రతికి ఉండేవాణ్ణి కాదు. వాళ్లను నమ్మినట్టే నన్ను కూడా నమ్ము. నేను వెళ్ళి అందరం కలిసి నీ దగ్గరికి వస్తాము మాట ఇచ్చింది. మేము ఖచ్చితంగా మా మాటనైతే తప్పం. ఆ మాటలు విన్నటువంటి చిత్రభానునికి అకస్మాత్తుగా ఏదో గుర్తుకొచ్చింది. రాత్రంతా కూడా ఉపవాసంతో గడిచింది. అదే శివరాత్రి వ్రతం అయింది. నిద్రలేకుండా తెల్లవార్లు ఎదురుచూస్తూ జాగరణ చేశాడు. మారేడు ఆకులు శివలింగం మీద పడ్డాయి. శివపురాణ కథలు కూడా విన్నాడు. అంటే శ్రవణం కూడా జరిగింది. తెలియకుండానే అతను పరిపూర్ణమైనటువంటి మహాశివరాత్రి వ్రతాన్ని చేశాడు. ఆ పరమశివుని యొక్క దివ్య కృపతో అతని కఠినమైన హృదయం మృదువైంది. మనసులో దయా కరుణ నిండిపోయింది. కాసేపటికి ఆ నాలుగు జింకలన్నీ కలిసి తన భర్తతో సహా అక్కడికి వచ్చాయి. వేటగాడితో చెప్పాయి, మేము మా మాట నిలబెట్టుకున్నాం. ఇప్పుడు నీకు కావాలి అంటే మమ్మల్ని చంపు.
ఆ జింకల మధ్య ఉన్న అపారమైన ప్రేమను, మాట మీద నిలబడే స్వభావాన్ని, కుటుంబం పట్ల వారికి ఉన్న మమకారాన్ని వీటిని చూసి చిత్రభానునికి పూర్తిగా జ్ఞానోదయం అయ్యింది. అతని కళ్ళ నుండి కన్నీళ్లు కారాయి. హృదయంలో ఉన్నటువంటి హింసాభావం పూర్తిగా పోయింది. వెళ్ళండి, నేను ఇకపై ఎప్పుడూ హింసించను. నాకు ఈరోజు జ్ఞానోదయం అయ్యింది. మీ ప్రేమ నాకు జీవిత పాఠాన్ని నేర్పింది అని ఆ నాలుగు జింకల్ని కూడా ప్రేమతో, ఉదార స్వభావంతో విడిచిపెట్టాడు. ఈ దివ్యమైనటువంటి దృశ్యాన్ని దేవాలోకం నుండి దేవతలు చూస్తూ ఉన్నారు. ఇక వారు ఆనందంతో పుష్పవర్షాన్ని కురిపించారు. ఆకాశం నుండి ఒక దివ్యమైనటువంటి పుష్పక విమానం దిగి వచ్చింది. వేటగాడు మరియు ఆ నాలుగు జింకలు అందరూ కలిసి ఆ విమానంలోకి ఎక్కి శివలోకానికి చేరుకున్నారు. పరమశివుడు ఈ కథను చెప్తూనే పార్వతీదేవితో ఇలా అన్నాడు. ఈ మహిమను చూశావా దేవి? స్వచ్ఛమైన మనసుతో నన్ను పూజించేవారికి వారి పాపాలన్నీ నేను తప్పక తొలగిస్తాను. జన్మ జన్మల పాపాలు క్షణంలో భస్మమవుతాయి. జంతువులను హింసించని ఈ వేటగాడి పాపాలన్నీ హరించి అతనికి ముక్తి కలిగించాను. కఠినమైన హృదయాన్ని కోమలమైన హృదయంగా మార్చాను. హింసాభావాన్ని కూడా ప్రేమగా మార్చాను. తెలిసి చేసినా, తెలియక చేసినా, భక్తితో చేసిన, యాదృచ్ఛికంగా చేసిన మహాశివరాత్రి వ్రతం మహాపుణ్యదాయకం. ఇదే నా వ్రతం యొక్క మహిమ. చిత్రభాను అనే వేటగాడు తెలియకుండా ఉపవాసమున్నాడు. అనుకోకుండా జాగరణ చేశాడు. యాదృచ్ఛికంగా శివలింగం మీద ఆకులు పడ్డాయి. అయినా సరే తాను ముక్తి పొందాడు. ఇది పరమశివుని యొక్క అనుగ్రహానికి ఓ గొప్ప సంకేతంగా చెప్పవచ్చు. మహాశివరాత్రి పరమశివునికి ఎంతో ప్రీతికరమైన రోజుగా మన ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. ఆ రోజు ప్రతి ఒక్కరూ ఉపవాసం, జాగరణ ఉండటం, రోజంతా శివనామ స్మరణతో గడపటం, ప్రదోషవేళ శివుణ్ణి అభిషేకించడంతో పాటు విశేషించి శివునికి బిల్వార్చన, రుద్రాభిషేకం వంటివి చేయటం శ్రేయస్కరం. ఉపవాసం అంటే ఉప ప్లస్ ఆవాసం అంటే శివనామ స్మరణతో శివునికి దగ్గరగా ఉండటం. ఈ పర్వదినాన ఎలాంటి ఆహారం తీసుకోకుండా శివుడిని పూజించడం, అభిషేకించడం వంటివి చేయాలి. ప్రస్తుత రోజుల్లో ఆరోగ్య పరిస్థితుల రీత్యా పూర్తి ఆహార నియమాలు పాటించలేని వాళ్ళు ద్రవ పదార్థాలతో శంకరునికి అభిషేకించిన ప్రసాదాలతో ఉపవాస నియమాలను భక్తి శ్రద్ధలతో పాటిస్తే పుణ్యఫలం దక్కుతుంది. శివరాత్రి రోజున జాగరణ ఉండటం వల్ల రాత్రిపూట చేసే శివార్చన, శివాభిషేకం వల్ల శరీరంలో తేజస్సు వస్తుంది. అలాగే భగవంతుడి మీద సాధకులకు, మోక్ష మార్గంలో ప్రయత్నించే వారికి ఇది విశేషమైన సమయం. అలాగే గృహస్థులకు ఆయురారోగ్యపరంగా, పుణ్యార్చన పరంగా శుభ ఫలితాలు లభిస్తాయని ధర్మశాస్త్రాలు పేర్కొంటున్నాయి. ఇటువంటి మహోన్నతమైన శివరాత్రి రోజున ప్రతి ఒక్కరూ శివుని యొక్క అనుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః.